హలో హాయ్ నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. దయచేసి పూర్తిగా వినండి. సూరన్న టీవీని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ప్రజల కొరకు అనునిత్యం నేను కష్టపడుతున్నా, పోరాటం చేస్తున్నా కాబట్టి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఒక నగ్న సత్యం చెప్తాం మిత్రులారా, రాజకీయ నాయకులు ఎదురెదురుగా ఉన్నప్పుడు విపరీతంగా తిట్టుకుంటారు, అవసరమైతే కొట్టుకుంటారు, కానీ రహస్యంగా వాళ్ళు కలుసుకుంటారు, పార్టీలు చేసుకుంటారు, మందులు చిందులు విందులు వాళ్ళు బరాబరు చేస్తారు. కార్యకర్తల దగ్గర మాత్రం వచ్చేసరికి వాళ్ళు తిట్టుకున్నట్టు కనిపిస్తుంది, వాళ్ళు కొట్టుకున్నట్టు కనిపిస్తుంది, ఒకరినొకరు విమర్శించుకున్నట్టు కనిపిస్తుంది. నువ్వెంతరా అంటే ఒకడు, నువ్వెంతరా అని ఇంకొకడు, నీ స్కాము నాకు తెలుసు అని ఇతనంటే, నీ స్కాములు కూడా నాకు తెలుసు అని ఇంకో అతను అంటాడు. అంటే ఈ రాజకీయ నాయకులు ఏ పార్టీ అయినా గమనించండి, ఏ పార్టీ అయినా, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైసీపీ అయినా, తెలంగాణలో బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ నాయకులు మీరు బాగా గమనించినా ఎదురెదురుగా బాగా తిట్టుకుంటారు. వాళ్ళకు దెబ్బలు కావు, కార్యకర్తలు మాత్రమే దెబ్బలు అవుతాయి. ఇలాంటి విషయాలు బహిర్గతం చేస్తారు ఎవరు? యూట్యూబ్ జర్నలిస్టులు. యూట్యూబ్ జర్నలిస్టులు బహిర్గతం చేస్తే ఇక వాళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్ జర్నలిస్టుల పైన ఆఫీసులలో కావచ్చు, ఇళ్ళల్లో వచ్చి దాడులు చేస్తారు, గోడలు బద్దలు కొడతారు, టీవీలు ఎత్తుకెళ్తారు, కెమెరాలు ఎత్తుకెళ్తారు, ఇలాంటి చిన్న చిన్న స్పీకర్లు ఎత్తుకెళ్తారు, పెన్సిళ్ళు ఎత్తుకెళ్తారు, చైర్లు ఎత్తుకెళ్తారు, ఇలాంటి లైట్లు ఎత్తుకెళ్తారు, అన్నీ ఎత్తుకొని వెళ్తారు. ఎత్తుకొని పోయి మళ్ళీ ఎఫ్ఐఆర్లు కేసులు బుక్ చేస్తారు. ఎవరి మీద? యూట్యూబ్ జర్నలిస్ట్ మీద. దమ్ముంటే అదే TV9 మీద కావచ్చు, ఎన్టీఓ మీద కావచ్చు, TV5 మీద కావచ్చు, V6 మీద కావచ్చు, ఏవైతే శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయో వాటి మీద ఎప్పుడైనా కేసు పెడతారా? అంత దమ్ముందా? చెయ్యరు. వాళ్ళ మీద కేసు పెట్టరు. ఎందుకు పెట్టరంటే అవన్నీ కూడా ఆధిపత్య కులానికి సంబంధించినవి ఒకటైతే, రాజకీయ నాయకులే వాళ్ళని నడిపిస్తాను. అందరూ కూడా బీజేపీ వానికి ఒక ఛానల్ ఉంటుంది, బీఆర్ఎస్ వానికి ఇంకో ఛానల్ ఉంటుంది, కాంగ్రెస్ వానికి ఇంకో ఛానల్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా బ్యాడ్ నేమ్ వచ్చింది కానీ వాళ్ళు వీళ్ళు కేసులు పెట్టుకోరు. వాళ్ళందరూ మళ్ళీ బరాబర్ కలుసుకుంటారు. వాళ్ళ యొక్క ఈ సమాజంలో జరుగుతున్న రుగ్మతలు వాళ్ళేం రూపు మార్చరు. యూట్యూబ్ ఛానల్స్ అంటే ఉచ్చబడుతుంది ఒక్కొక్కరికి, అర్థమైందా? ఏం పడుతుంది? ఉచ్చబడుతుంది ఒక్కొక్కరికి. యూట్యూబ్ జర్నలిస్టుల మీద దాడులు జరుగుతాయి తప్ప ఎవరి మీద జరుగుతాయా? జరగవు, చెయ్యరు వాళ్ళు. యూట్యూబ్ అంటే భయం వాళ్ళకి. కేటీఆర్కి బాగా తెలుసు ఈ విషయం. మేము కూడా యూట్యూబ్ ఛానల్స్ కొన్ని పెడితే మేము గెలిచే వాళ్ళమేమో అని ఆయన చెప్తాడు. రేవంత్ రెడ్డికి కూడా బాగా భయం అవుతుంది. అందుకే యూట్యూబ్ ఛానల్ని ఎత్తి పారేసే కుట్ర జరుగుతుంది రేవంత్ రెడ్డి హయాంలో. రేపు బీజేపీ వచ్చినా కూడా అంతే. అందుకే ఇక నుంచి ఆ భయపడాల్సిన అవసరం లేదు మిత్రులారా. ఈ వీడియో చూసిన వారికి ఒక భరోసా ఇస్తున్నా, TDMA Telangana అనుకోవచ్చు, తెలుగు అనుకోవచ్చు, డిజిటల్ మీడియా అసోసియేషన్ కూడా ఏర్పాటైంది. హైదరాబాద్లో ప్రెస్ క్లబ్ కూడా అతి త్వరలో TDMA భారీ ఎత్తున ఆఫీస్ కూడా పెడుతున్నాం. ఈ ఆఫీస్కు బీజేపీ ఓడో, కాంగ్రెస్ ఓడో, బీఆర్ఎస్ ఓడో, అటు టీడీపీ నుండో వైసీపీ నుండో ఫండింగ్ రాదు. ఎవరికి వాళ్ళే కష్టపడి, అర్థమైందా? ఎవరికి వాళ్ళే కష్టపడి వాళ్ళకు వాళ్ళ డబ్బులు సమకూర్చుకొని ఒక భారీ ఎత్తున సోమాజిగూడలో ఉన్న ప్రెస్ క్లబ్కు ధీటుగా TDMA ఆఫీస్ ఏర్పాటు చేయబోతున్నాం. డిజిటల్ మీడియా అసోసియేషన్ ఏ యూట్యూబ్ ఛానల్ అయినా పర్లేదు, మీ విధానం ఏదైనా పర్లేదు, మీ స్టాండ్ ఏదైనా పర్లేదు, మీ భావాలు ఏదైనా పర్లేదు, కానీ అందరినీ కలుపుకొని వెళ్ళేదే ఈ సంస్థ TDMA digital media association. Satellite channels వాళ్ళు వాళ్ళు ఒకటైనప్పుడు మేమెందుకు ఒకటి కాకూడదు? బరాబర్ ఒకటవుతాం, అందరం కలుస్తాం, కలిశాం కూడా. అందరు కలిసి అతి త్వరలో భారీ ఎత్తున ఆఫీస్ పెట్టబోతున్నాం. ఈ ఆఫీస్లో ఏ సమస్య ప్రజలు చెప్పినా అన్ని ఛానల్స్లో బరాబర్ టెలికాస్ట్ చేస్తాం. మా డిమాండ్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్ మీద ఎవరు దాడికి దిగవద్దు, నంబర్ 1. నంబర్ 2, మా జోలికి ఎవరైనా వస్తే ఇక మేము మీ జోలిలోకి వస్తాం ఖచ్చితంగా. మీరు మా యొక్క సిస్టమ్ లాక్కెళ్తారు, మా యొక్క స్పీకర్ లాక్కెళ్తారు, మా ల్యాప్టాప్లు ఫోన్లు గుంజుకొని వెళ్తారు, మా మీద కేసులు బనాయిస్తారు, మా మీద ఎఫ్ఐఆర్ వేస్తారు. అంటే మేము చేతులకి ఏం గాజులు వేసుకున్నామా? మాకేం బ్యాక్గ్రౌండ్ లేదనుకున్నారా? మా బ్యాక్గ్రౌండ్ ఎవరో కాదు, మా బ్యాక్గ్రౌండ్ మేమంతా కలవడమే మా బ్యాక్గ్రౌండ్. గమనించండి. ఈ TDMA డిజిటల్ మీడియా అసోసియేషన్కి ముఖ్యంగా అధ్యక్షునిగా ఎన్నికైండు పుప్పల రజనీకాంత్ అన్న. నిజంగా thank you, salute అన్న. రజనీకాంత్ అన్న కూడా చాలా అంటే గొప్పగా స్ట్రాటజిస్ట్, అంటే అన్ని పార్టీ నాయకులతో ఆయన సంబంధం ఉంది. కానీ వాస్తవానికి యూట్యూబ్ ఛానల్స్ పైన ఎవరన్నా దాడి చేస్తే, ప్రశ్నించే గొంతుల పైన ఎవరన్నా దాడి చేస్తే, ప్రశ్నించే గొంతుల ఆఫీసుల మీద ఎవరైనా పడి సామాన్లు ఎత్తుకెళ్తే ఖచ్చితంగా దీన్ని మొత్తం తుదముట్టించాలి. ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా తెర మీద తీసుకొచ్చి యూట్యూబ్లో ఉన్న జర్నలిస్ట్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్ నడిపించుకుంటూ ప్రశ్నించే గొంతుగా ఎవరైతే పరిచయం అవుతున్నారో సమాజానికి, వాళ్ళకు అండగా ఉండడానికి TDMA అందరం కలిసి ఏకగ్రీవంగా అన్నగారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఎవరి సొత్తు కాదు, ప్రశ్నించే గొంతులు ప్రతి ఒక్కరు కూడా అర్హులే. Please join with us. ఇది మా అందరి సమస్య. ఈరోజు నేను చిన్న యూట్యూబ్ ఛానల్ నడిపించుకుంటున్నా, పెద్ద పెద్ద డిజిటల్ మీడియా కూడా నడిపించేవారు ఉన్నారు. ఎగ్జాంపుల్ మన తొలి వెలుగు రఘు అన్న కూడా చాలా అద్భుతంగా ఫైట్ చేస్తున్నాడు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో ఆయన పెడితే రాజకీయ నాయకులు వణుకు పుడుతుంది. ఓకే టీవీ శ్రావ్య కూడా అద్భుతంగా ఫైట్ చేస్తుంది. అంత మాత్రమే కాకుండా చిలక ప్రవీణ్ ఫైట్ చేస్తున్నాడు, శంకర్ న్యూస్ లైన్ తెలుగు ఆయన ఫైట్ చేస్తున్నాడు. PMR TV Mahipal Yadav అన్న అయితే విపరీతంగా గర్జిస్తాడు. కేసీఆర్ని ఓడగొట్టడానికి ప్రథమ కారణం కూడా ఆయనే ఒక రకంగా చెప్పాలంటే. పుప్పాల రజనీకాంత్ అన్న what is what strategy ఎట్లా పని ఆయన చెప్తారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది పేర్లు గుర్తు రావట్లేదు. ఇప్పటికే వందల సంఖ్యలో జాయిన్ అయ్యారు. ఖచ్చితంగా ఫైట్ చేయండి.
మీరు ఫైట్ చేయండి, మీ అందరికీ మేము అండగా ఉంటామని చెప్పేసి దీనికి సలహాదారులుగా బక్కా జడిసిన ఉన్నారు. ఇక బక్కా జడిసిన అంటే అందరికీ పడుతుంది కింద నుండి, తెలుసు అన్న ఎట్లా ఫైట్ చేస్తాడు. డైరెక్ట్ రంగనాథ్కే షట్టర్లు వేస్తాడు, అవసరమైతే సుప్రీంకోర్టులో హైకోర్టు కూడా కేసులు వేస్తాడు. అశోక మీడియా అకాడమీ అశోక్ అన్న కూడా దీనికి సలహాదారు ఉన్నాడు. కాళోజీ టీవీ దాస శ్రీనివాస్ అన్న కూడా మాలో మెంబర్ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఛానల్ కూడా డిజిటల్ మీడియాలో కలిసింది. అందరం కలిసి భారీ ఎత్తున మేము ఫైట్ చేయబోతున్నాం. ఇక నుండి ఏమనుకునే వాళ్ళం, రాజకీయ నాయకులు వాళ్ళందరూ తిట్టుకుంటారు, వాళ్ళందరూ కలుసుకుంటారు. ఇక మేమందరం ఏకమైతే కొందరికి భయాలు ఏర్పడుతున్నాయి. బరాబర్ ఏకమైతాం, ఏకమైనాం కూడా. ఇక మీరు ఏం చేస్తారో చేసుకోండి, కేసులు బనాయిస్తారా అది బనాయిస్తారా మీరు బనాయించండి, మీరు మా మీద కాదు, మేమే మీ మీద ఫైట్ చేస్తాం, మీ బాగోతాలన్నీ బయట విప్పుతాం, బట్ట బయలు చేస్తాం. ఖచ్చితంగా పుప్పాల రజనీకాంత్ అన్నగారు ఒకసారి లైవ్లో కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. నేను అన్నగారి కోసం మేము కృతజ్ఞత చెప్పాలి, ఎందుకంటే కలవలేకపోతున్నా కాబట్టి రజనీకాంత్ అన్న కోసం నేను లైవ్లో కాల్ చేస్తా. పుప్పాల రజనీకాంత్ అన్న ఎందుకంటే చాలా ఫైట్ చేసే వ్యక్తి రజనీకాంత్ అన్న. ఒకసారి మా రజనీకాంత్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వరంగల్ ఉంటాడు. ఏ యూట్యూబ్ ఛానల్ పైన కూడా దాడి జరిగితే వెంటనే స్పందించే వ్యక్తి పుప్పాల రజనీకాంత్ అన్న. TDMA మన అసోసియేషన్ ఏర్పడ్డది కాబట్టి ఖచ్చితంగా దీని మీద మనం ఒకసారి లైవ్లో అన్న నమస్కారం అన్న.
నమస్తే.
అన్న నేను సూరన్న అన్న. హాయ్ అన్న, how are you
బాగున్నా సురన్న, బాగున్నా.
అన్న? కంగ్రాచులేషన్ అన్న, ఇప్పుడు లైవ్లో మీతో మాట్లాడుతున్నా అన్న.
Okay okay Suranna,
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా మీరు ఒక యంగ్ అండ్ డైనమిక్గా డిజిటల్ మీడియా అసోసియేషన్కి అధ్యక్షులు ఎన్నుకో thank you so much అన్న. కంగ్రాచులేషన్ చెప్పడం మీకు కాల్ చేశానన్న.
thank you, thank you so much Suranna.
అదే గ్రూప్లో చూస్తున్నా మన రోజు చాలామంది జాయిన్ అవుతానన్న.
అవును, అంటే ఈరోజు వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులుగా కూడా వేణుమాధవ్ గారిని, చాలా senior journalist, Suman TV owner, Warangal owner, Warangal Suman TV owner యజమానిని కూడా జాయిన్ చేసినాము.
Okay okay
వరంగల్ అధ్యక్షునిగా కూడా ఇలా నియమించడం జరిగింది.
ఓకే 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 అన్న. ముఖ్యంగా ఎట్లన్నా అందరు ఏమనుకుంటారన్నా మన అసోసియేషన్ ఎవరన్నా ఎవరేమనుకుంటారు?
అలాగే ఏం లేదు, అంటే ఇది ప్రజలకైతే చాలా ఉపయోగపడే అసోసియేషన్ ఇది ముఖ్యంగా. ఎందుకంటే ఈ శాటిలైట్ ఛానళ్ళు, వార్తాపత్రికలు ఇవన్నీ దాదాపు ఆల్మోస్ట్ అమ్ముడు పోయినాయి ఇవి.
అవునవును
ఇప్పుడు నిజాన్ని నిర్భయంగా బయటికి తీసుకొచ్చేది యూట్యూబ్ ఛానల్లే.
అవునవును వాస్తవం.
కాబట్టి ఇవి నడవద్దు అనే ఉద్దేశంతో ఇప్పుడు సర్కారు కొన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నది. సర్కారే కాదు, ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు, శాటిలైట్ ఛానల్స్ కు సంబంధించిన యాజమాన్యం, వీళ్ళంతా ఎన్నో కుట్రలు చేసారు మన ఆర్గనైజేషన్ పెట్టకుండా.
అవునవును వాస్తవం. అవునవును.
సో దీన్ని మనం తిప్పికొట్టినాం, మన ఆర్గనైజేషన్ పెట్టినాం, మన ఆర్గనైజేషన్ పెద్దగైంది. ఇప్పుడు జిల్లాలలో కూడా కమిటీలు వేస్తా ఉన్నాం. సో నేను చెప్పేది ఒక్కటే, ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుండైనా కూడా మనల్ని ఎవరినో ఒకరిని మన ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళందరి దాంట్లో ఏ ఒక్కరిని కన్సల్ట్ అయినా కూడా మనం వాళ్ళని ఆర్గనైజేషన్లోకి తీసుకోవచ్చు. ఇలా నియమ నిబంధనలు కూడా బ్రహ్మాండమైన నియమ నిబంధనలు పెట్టినాము మనం. సో మన ఛానళ్ళ గ్రోత్ కోసం, ప్రజల కోసం, అలాగే ప్రతిదీ మన భద్రత కోసం పెట్టిన అసోసియేషన్ కాబట్టి ఇది T digital media association, Telangana digital media అసోసియేషన్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా యావత్ యూట్యూబ్ ఛానల్ యాజమాన్యులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
నిజం, thank you, thank you. ఎందుకంటే ఈ ఆలోచన ఎవరికి రాలేదన్న, బహుశా ఎవరికి రాలేదు. తెలంగాణ ఏర్పడిన తర్వాత మన బతుకులు మనం బతుకుతామని అనుకున్నాం, కానీ దాడులు, ఆఫీస్లో కెమెరాలు, సిస్టమ్లు ఎత్తుకొని పోవడం, కిడ్నాప్లు చేయడం, ఒక ర్యాగింగ్ లెక్క చేశారన్న. కానీ ఈ ఆలోచన మీకు వచ్చిన నేను కూడా మీతో జాయిన్ అవ్వడం నాకు చాలా అదృష్టం అనిపిస్తుంది.
Thank you, thank you so much Suranna.
ఇలాంటి గొంతులు చాలామంది వస్తారన్న. Thank you very much అన్న.
మీ కోఆపరేషన్ కూడా ఉండాలి తప్పకుండా Suranna.
ఖచ్చితంగా, ఖచ్చితంగా. Thank you అన్న, thank you అన్న.
Thank you so much.
ఇదండి రజనీకాంత్ గారితో నేను మాట్లాడడం జరిగింది. అధ్యక్షులుగా ఎన్నుకున్నారు, thank you, congratulation కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా మీ మీ జిల్లాలో ప్రశ్నించే గొంతులు ఉంటే ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో పుప్ప రజనీకాంత్ అన్న నంబర్ పెడతాను, నా నంబర్కి ఉంటుంది. ఎవరితోనైనా మీరు పరిచయం కాండి. ఒకసారి యూట్యూబ్లో వెళ్ళి శ్రావ్యాన్ని కొట్టండి, మైపాలని కొట్టినా, రఘు అని కొట్టినా అందరి నంబర్లు ఉంటాయి. మీరు ఎవరితోనైనా కన్సల్ట్ కాండి, రండి, జైన్ కాండి. అందరం కలిసి భారీ ఎత్తున మనం ఉద్యమాలు చేద్దాం. ఉద్యమాలు అంటే ఫైట్ చేద్దాం. ప్రభుత్వాలు తీసుకొస్తున్న పథకాలంటే ప్రభుత్వాలు ఎందుకని మమ్మల్ని గుర్తించట్లే? వాస్తవానికి యూట్యూబ్ ఛానల్ ఎందుకు గుర్తించట్లే? యూట్యూబ్ ఛానల్ ఎందుకు వాళ్ళకి భయం అంతా, ఎందుకు భయపడతారు? గమనించండి మిత్రులారా, నేను ఒక వర్ణిస్తా. ఎంత దారుణం అంటే, ఇప్పుడు డిజిటల్ మీడియా ఒకవైపు ఉంటుంది, శాటిలైట్ మీడియా ఒకవైపు ఉంటుంది, డిజిటల్ మీడియా ఒకవైపు ఉంటుంది. ఈ శాటిలైట్ మీడియాలో V6 కావచ్చు, TV5 కావచ్చు, TV9 కావచ్చు, లేకుంటే టీ న్యూస్ కావచ్చు, సంథింగ్ ఒక 20 నుండి 30 ఛానల్స్ ఉంటాయి. ఈ డిజిటల్ మీడియాలో కూడా విపరీతంగా ఉంటాయి. ఎగ్జాంపుల్ మన తొలి వెలుగు కావచ్చు, ఓకే టీవీ కావచ్చు, పుప్ప రజనీకాంత్ అన్న కావచ్చు, గాడ్సే ఛానల్ కావచ్చు, బక్కా జడిసిన అన్న కూడా ఛానల్ కావచ్చు, న్యూస్ లైన్ తెలుగు కావచ్చు, you news కావచ్చు, మళ్ళీ PMR TV కావచ్చు, ఇట్లా విపరీతంగా ఉన్నాయి. నిజంగా శాటిలైట్ ఛానల్స్ కంటే డిజిటల్ మీడియాలో ఉన్న ఛానల్సే ఇక తెలంగాణ రాష్ట్రంలో సమస్యల్ని బయట తీస్తాయి. కాబట్టి సమస్యలు బయట తీస్తే ఉచ్చబడుతుంది ప్రభుత్వానికి. కాబట్టి వీళ్ళ మీద దాడి చేయాలి, వీళ్ళ మీద చేయడం చేత కాదు. ఎందుకంటే వీళ్ళకి ప్రతి ప్రోగ్రాంకు ప్రతి అడ్వర్టైజ్మెంట్ డబ్బులు వస్తాయి, వీళ్ళకేం డబ్బులు రావు. అందరూ అనుకుంటారు ఇక ఓ మైపాల్కి వచ్చినాయట కోట్లు, మన పుప్ప రజనీకాంత్ వచ్చినాయట కోట్లు, మన ఎవరు మన రఘుకు వచ్చినాడు కోట్లు, ఓకే టీవీ శాఖ కోట్లు వచ్చినాయి. ఎవరిస్తారు బై కోట్లు? గవే వేసుకునే కోట్లు ఉంటాయి తప్ప తీసుకునే కోట్లు ఉండవు మా దగ్గర. అందరూ అనుకుంటారు అట్లా కోట్ల కోట్లు సంపాదించిన సమస్యల్ని బయట తీస్తే దాడులు చేస్తారు, కిడ్నాపులు చేస్తారు. ఏది ఇంత ఘోరమైంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఇప్పుడు పుప్ప రజనీకాంత్ అన్న స్టాండ్ తీసుకున్న అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి ఎలాంటి దాడి జరిగినా కూడా ఇక భారీ ఎత్తున ఉద్యమాలు నడుతాయి. దాదాపు అందరి ఛానల్ కలిపి సబ్స్క్రిప్షన్ ఒక కోటి 1 క్రోర్ను మించి సబ్స్క్రిప్షన్ ఉన్న ఈ ఛానల్ ఇప్పటికే కోటి సబ్స్క్రిప్షన్ దాటిన తెలంగాణ రాష్ట్రంలో జనాభా దాదాపు 5 కోట్లు ఉంటే కోటి సబ్స్క్రిప్షన్ ఉన్న అన్ని సుమన్ టీవీ అతను కూడా జాయిన్ అయ్యండి. సుమన్ టీవీ కూడా, ఆదాన్ టీవీ కూడా, ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్ని ఛానల్స్ ఏనైతే దాదాపు వితిన్ షార్ట్ పీరియడ్లో ఈ 5 కోట్ల సబ్స్క్రిప్షన్ కలిగిన ఈ డిజిటల్ మీడియా ఏర్పడుతుంది. ఎగ్జాంపుల్ సూరన్న టీవీకి 18,000 సబ్స్క్రిప్షన్, పిఎంఆర్ టీవీకి 4 లక్షల పైగా సబ్స్క్రిప్షన్, ఓకే టీవీకి 2,50,000 పైగా సబ్స్క్రిప్షన్, ఆ కాళోజీ టీవీకి ఒక 3 లక్షల సబ్స్క్రిప్షన్. ఇలా అన్ని లెక్క పెడితే కోటి దాటినది. ఈ కోటి మంది ఏదైనా సమస్య ఒకటేసారి క్లిక్ చేస్తే బగ్గుమన రాష్ట్రం. అట్లా చేస్తున్నాం మేము. ఎవరి మీద దాడి జరిగితే ఊరుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా thank you Rajinikanth అన్న, ఈసారి భారీ ఎత్తున కార్యాచరణ చేయబోతున్నాం. Thank you very much. Bye bye.